హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. ఈరోజు ఎంతో రుచిగా ఉండే తోటకూర పచ్చడి చేసి చూపించబోతున్నాను. మనం పెంచుకుంటున్న వెజిటేబుల్స్ హార్వెస్ట్ చేసి దాంతో ఏదైనా చేసినా సరే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ 3 కట్టల వరకు తోటకూర తీసుకున్నాను. సన్నగా కట్ చేసేసుకోండి శుభ్రంగా కడిగిన తర్వాత. అలాగే ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, కొద్దిగా శనగపప్పు, 2-3 పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకోండి. ఇది పూర్తిగా ఫ్రై అయిన తర్వాత దీన్ని పక్కకి తీసేసుకోండి. నేను ఇక్కడ చాలా తక్కువ ఆయిల్ యూజ్ చేస్తున్నాను, మనకి ఈ ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు తోటకూర కడిగి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో యాడ్ చేసేసి బాగా మగ్గేంత వరకు కూడా మూత క్లోజ్ చేసి కొంచెం మగ్గించుకోండి. లేతాకైతే మనకి త్వరగానే మగ్గిపోతుంది, ముదురుదైతే కొంచెం టైం పడుతుంది. దీంట్లోనే ఒక చిన్న టొమాటో, 2-3 వెల్లుల్లిపాయలు కూడా వేసి ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోండి. ఇది పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. ముందు శనగపప్పు, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా ఉప్పు, చింతపండు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత తోటకూర కూడా వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంతో రుచిగా ఉండే తోటకూర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు నచ్చితే పచ్చి ఉల్లిపాయ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు. దీనికి ఇప్పుడు తాలింపు కోసం కొద్దిగా ఆయిల్లో చిటికెడు ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత తాలింపు అంతా కూడా పచ్చడిలో వేసేసుకోండి. బయట తినే చాలా రకాల ఫుడ్స్ కన్నా మనం ఇంట్లో చేసుకునే ఫుడ్ చాలా బెస్ట్ కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.